కీలక నేతలు ఒక కీలక సీటు కోసం, అది కూడా భారతీయ జనతా పార్టీలో హోరాహోరీగా ఈ సీటు నాకు కావాలంటే నాకు కావాలంటూ అధిష్టానం మీద కూర్చున్నారు ఢిల్లీ వెళ్ళి. మరి వాళ్ళిద్దరూ ఎవరో కాదు, ప్రస్తుతం ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్న పురంధేశ్వరి, అలాగే మరో సీనియర్ నాయకుడు జీవీఎల్ నరసింహారావు. అయితే వీళ్ళిద్దరూ కోరిన స్థానం విశాఖపట్నం. విశాఖపట్నం స్థానం ఖచ్చితంగా ఎంపీ పార్లమెంటు స్థానం వీళ్ళిద్దరికీ దక్కాలి. అసలు పొత్తులో భాగంగా విశాఖపట్నం ముందు భారతీయ జనతా పార్టీలో ఖాతాలోకి రావాలి అని అనుకున్నారు. సీరియస్ ప్రయత్నాలే చేశారు. ఢిల్లీలో వరుసగా మంతనాలు జరిపారు. విశాఖపట్నం మీద దృష్టి పెట్టారు. సీటు గ్యారంటీ అనుకున్నారు. చివరికి ఎవరికీ దక్కలేదు. వీళ్ళిద్దరిలో ఎవరికీ దక్కలేదు. అసలు బీజేపీకే రాలేదు ఆ సీటు. సైలెంట్గా తెలుగుదేశం పార్టీ విశాఖ నుంచి అభ్యర్థిని ప్రకటించేసింది. అంటే వీళ్ళిద్దరూ కొట్టుకొని చివరికి ఎవరో అంటారు కదా, ఏదో కాకి కాకట్టుకుని గద్దెత్తుకుపోయినట్టు Chandrababu గారు ఆ సీట్ని అయితే వాళ్ళ ఖాతాలో వేసేసుకున్నారు. గత మూడేళ్లుగా విశాఖ మీద దృష్టి పెట్టి అనేక కార్యక్రమాలు చేపట్టాం, ఖచ్చితంగా ఈ సీటు నాకే దక్కుతుంది అని చెప్పి జీవీఎల్ మొదటి నుంచి పట్టుబట్టారంట. ఇప్పుడు జీవీఎల్ ఆశలు నిరాశలైపోయినాయి. అలాగే దగ్గుబాటి పురంధేశ్వరి కూడా ఖచ్చితంగా విశాఖపట్నం నుంచి బరిలోకి దిగాలి అని అనుకున్నారు. మొదటి నుంచి ప్రచారం జరిగింది. బీజేపీ అలయన్స్ ఉంటే విశాఖ సీటు ఆవిడకే దక్కుతుంది, ఆమె అక్కడి నుంచి గెలిస్తే మరొకసారి కేంద్ర మంత్రి అవుతారనేది. ఆమె ఆశలు కూడా అడియాసలు అయిపోయినాయి. ఇప్పుడు ఏ రాజమండ్రి నుంచో ఇస్తారు అనేది ఒక ప్రచారం. ఓకే, అది తర్వాత విషయం. కాకపోతే ఏంటంటే మహిళా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అని అనుకున్నారు పురంధేశ్వరికి ఆ స్థానం కట్టబెడితే, కానీ అది జరగలేదు. అలాగే మిగిలిన నియోజకవర్గాల విషయంలో చూసుకుంటే కనుక సీఎం రమేష్ కానీ సోము వీర్రాజు మధ్య వీళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు గట్టిగా ఉన్నాయని తెలుస్తుంది. వీళ్ళిద్దరూ కూడా అనకాపల్లి పార్లమెంట్ సీట్ కోసం పట్టుబడుతున్నారట. అలాగే రాజమండ్రి, శ్రీకాకుళం, పాతపట్నం సీట్ల మీద కూడా ఒకరికి మించి ఒకరు నాయకులు అయితే పట్టుబడుతున్నారు. మొత్తం వీళ్ళకి దక్కేవి 6 స్థానాలు. ఈ 6 స్థానాల్లో ఖచ్చితంగా సుజనా చౌదరికి సీటు కావాలి, సీఎం రమేష్కి సీటు కావాలి, సోము వీర్రాజుకి సీటు కావాలి, పురంధేశ్వరి గారికి సీటు కావాలి, అలాగే జీవీఎల్కి సీటు కావాలి. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఎక్కువ ఇటే. ఇంకా రాజంపేట ఎలాగా నెల్లూరు అనే అక్కడికి సంబంధించి కాబట్టి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చేస్తారు. దాని గురించి ఎవరు పోటీ పడట్లేదు. ఇక్కడ ఉన్న 5 సీట్లకు 5గురు పోటీ పడుతున్నారు. మరి ఎవరు దక్కుతుందో చూద్దాం.